Hi friends, welcome to Nishitha kitchen. మన నిషితా కిచెన్లో చిక్కుడుకాయ వంకాయ కర్రీ చేసుకుందాం రండి. ఓకే ఫ్రెండ్స్, మనకిప్పుడు చిక్కుడుకాయలు వచ్చే సీజన్ కదా, చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ చిక్కుడుకాయలు పెట్టడం వల్ల పిల్లలకు కూడా హెల్త్కి చాలా మంచిది. హెల్దీ ఫుడ్ మనం పిల్లలకి కంపల్సరీ పెట్టాలి. నేను చక్కగా ఫ్రెష్గా ఉన్న చిక్కుడుకాయలు తీసుకున్నాను. వాటిని మనం అటు ఇటు ఉన్న పీచుని తీసేయాలి. తీసేసి ఇలా మజ్జికి కట్ చేసుకుంటే లోన మనకి ఏవైనా డస్ట్ లేకపోతే మనకి పురుగులు కూడా పట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా విడదీసుకోవడం వల్ల లోన ఏమున్నా తెలుస్తుంది మనకి. శుభ్రంగా మొత్తం కూడా ఈ చిక్కుడుకాయలన్నీ ఈ విధంగా మనం కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టాను నేను. చూసారు ఫ్రెండ్స్, కొత్త పాన్ ఇది. రీసెంట్గా నిన్నే వెళ్ళి తీసుకొచ్చాము. యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశానని మా వారు ఇందులో చాలా మోడల్ తీసుకున్నారు. ముందుగా మనం కళాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకున్న తర్వాత ఆనియన్స్ ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని ఆనియన్స్ వేసుకోండి. అలాగే ఒక మూడు పచ్చిమిర్చి వేసుకోండి. వేసుకున్న తర్వాత శుభ్రంగా దాన్ని కలుపుకుందాము. ఇవి నేను ఎర్ర ఉల్లిపాయలు ఫ్రెండ్స్, చూసారా, ఇలా చిన్న ఉల్లిపాయ చాలా టేస్టీగా ఉంటుందని తీసుకొచ్చారు మా వారు. చాలా ఫాస్ట్గా కూడా ఏగిపోతున్నాయి. అలాగే సాల్ట్ అండ్ పసుపు కూడా వేసుకొని మనం ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేస్తున్నాను నేను. కరివేపాకు కూడా వేసుకోండి. వేసిన తర్వాత మనం శుభ్రంగా కలుపుకుందాము. చూసారా ఫ్రెండ్స్, ఈ ఆనియన్స్ చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి మనకి. చూసారా, ఇలా మొత్తం కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అందులో మనం వంకాయ అని చెప్పాను కదా, వంకాయలు ఇలాగా పొడుగ్గా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకొని ఉంచుకోండి. తర్వాత వంకాయలు కూడా వేసుకొని మనం శుభ్రంగా కలుపుకోవాలి. మొత్తం ఇలా కలిపిన తర్వాత మనకి చిక్కుడుకాయల్ని కట్ చేసిన చిక్కుడుకాయలు కూడా వేసుకోండి. మొత్తం చిక్కుడుకాయలన్నీ వేసేసాను నేను. వేసిన తర్వాత మొత్తం కూడా శుభ్రంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి సీజన్లో బాగా దొరుకుతాయి ఫ్రెండ్స్. ఈ టైంలోనే ఎక్కువ తెచ్చుకొని వండుకోవచ్చు మనం. చాలా వెరైటీస్ చేయొచ్చు ఈ చిక్కుడుకాయలతో. నేను ఫ్రై చేస్తాను, కర్రీ చేస్తాను, చాలా వెరైటీలు చేస్తాను ఈ కర్రీ ఈ చిక్కుడుకాయలతో. ఓకే ఫ్రెండ్స్, మనకి శుభ్రంగా మొత్తం వేసినవన్నీ ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయిపోయిన తర్వాత మనం అందులో మన కర్రీ తగ్గ కారం వేసుకోండి. కారం వేసిన తర్వాత శుభ్రంగా మొత్తం కూడా ఇలా కలుపుకొని మనం ఈ స్టేజ్లో మనం టమాటా వేసుకోవాలి. ఒక రెండు టమాటాలు చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని ఆ టమాటా కూడా వేసుకోండి.
వేసిన తర్వాత మొత్తం కూడా శుభ్రంగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి అలా వదిలేసేయండి. ఒక ఐదు నిమిషాల తర్వాత తీసి చూద్దామా. చూసారా, మనం వేసిన టమాటా కూడా మొత్తం కూడా స్మాష్ అయిపోయింది. మొత్తం ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత మనం లైట్గా వాటర్ వేసుకోవాలి. మనకి చిక్కుడుకాయ ఫాస్ట్గా ఉడుకుతుంది, కానీ దాని లోపల మనకి పిక్కలు ఉంటాయి కాబట్టి వాటి కోసం మనం వాటర్ వేసుకొని ఒక పది నిమిషాలు అలా వదిలేద్దాం. ఇది జీలకర్ర ధనియాలు పౌడర్ చేశాను ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంటుంది వేయడం వల్ల. ఆ జీలకర్ర ధనియాలు వేసిన తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని మనం ఫైనల్గా కలుపుకుందాం. మొత్తం కలిపిన తర్వాత మంచి అరోమా వస్తుంది. జీలకర్ర ధనియాలు మనం శుభ్రంగా ఫ్రై చేసి వేసుకున్నాం కదా. మూత పెట్టి ఫైవ్ మినిట్స్ వదిలేసేయండి. ఇప్పుడు తీసి చూద్దామా. వావ్, నిజంగా మంచి స్మెల్ వస్తుంది. చాలా ఇష్టం ఫ్రెండ్స్ నాకు ఈ కర్రీ అంటే. ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. Super taste friends. మీరు కూడా నాలాగే ట్రై చేయండి, ఓకేనా? మనం ఇప్పుడు రైస్లోనే ట్రై చేస్తున్నాను నేను దీన్ని. చపాతీలోకి మనకి సైడ్ డిష్గా చాలా వాటికి మనం పెట్టుకొని తినచ్చు. చాలా బాగుంటుంది కర్రీ. మనకి హెల్త్కి కూడా మంచిది, మంచి బెనిఫిట్స్ ఉన్న కర్రీ ఇది. చూసారా ఫ్రెండ్స్, నేను ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా వచ్చిందో మీకు చెప్పబోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు టేస్ట్ చేస్తాను. వావ్, సూపర్ టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా నాలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.